హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్ల పెంపు కోసం పోరాటం అయితే కొనసాగబోతుందండి. రేపు ఆగస్టు పదమూడవ తేదీన మందకృష్ణ మాదిగ గారు దివ్యాంగులతో దీక్షలు అయితే ప్రారంభించబోతున్నారండి. ఆసరా పెన్షన్ల పెంపు గురించి ప్రకటన చేయలేదు కాబట్టి ఇంకా వారైతే ఐదవ తేదీ వరకు గడువు పెట్టారు కదండి. జూలై ఐదు లోపల కంపల్సరీగా ఏదో ఒక విషయం తేల్చాలని చెప్పేసి అని ఫస్ట్ మూడో తారీఖు అన్నారు. ఆ తర్వాత ఐదవ తేదీ వరకు పొడిగించారు. ఈ లోపల ప్రకటన చేయాలని ఆయన అయితే చెప్పారు. కానీ ఎటువంటి ప్రకటన గవర్నమెంట్ నుంచి రాకపోవడంతో మందకృష్ణ మాదిగ గారు అయితే నిరసనలు ప్రకటించబోతున్నారండి. పెద్ద ఎత్తున దీక్షలు చేయబోతున్నారు. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరితో కలిసి, అంటే అన్ని జిల్లాల దివ్యాంగులతో కలిసి ఎక్కడికక్కడ దీక్షలు అయితే ప్రారంభించబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ విషయాన్ని ఇంతకుముందు కూడా కొన్ని వీడియోల్లో నేను చెప్పాను. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక జిల్లా, రెండు జిల్లాలు, మూడు జిల్లాలు కాదండి, అన్ని జిల్లాలలో ఈ దీక్షలు అయితే ప్రారంభించబోతున్నారని మనకైతే రీసెంట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆసరా పెన్షన్ల పెంపు కోసం పోరాటం అయితే ఇక కొనసాగబోతుందండి. పదమూడవ తేదీ నుంచి మందకృష్ణ మాదిగ గారు ఈ పెన్షన్ల మీద పోరాటం కొనసాగించబోతున్నారు. సాధారణ పెన్షన్ నాలుగు వేలు, దివ్యాంగుల పెన్షన్ వచ్చి ఆరు వేలు, కండరాల క్షీణత ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారు పెన్షన్దారుల నుంచి. కాకపోతే గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటన అయితే రిలీజ్ చేయలేదు. దాని మీద ఒక క్లారిటీ అనేది ఇవ్వట్లేదని మందకృష్ణ మాదిగ గారు ఒక అడుగు ముందుకు వేయబోతున్నారు. పదమూడవ తేదీ నుంచి అన్ని జిల్లాల దివ్యాంగులతో దీక్షలు అయితే ప్రారంభించబోతున్నారండి. రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టాను కదా, పాపం ప్రెస్ మీట్లో ఒక దివ్యాంగురాలి తమ్ముడు వేదన అయితే మనం చూసాం కదా అండి. పెన్షన్ సరిపోక తల్లిదండ్రులు పక్కనే ఉండి చూసుకోలేక అల్లాడిపోతున్నారు. వాళ్ళ అమ్మ పని చేసుకోవడానికే వెళ్ళాలా, ఈ అమ్మాయిని అంటే ఈ దివ్యాంగురాలనే చూసుకోవాలా అని చెప్పేసి అని ఒక దివ్యాంగురాలి తమ్ముడు ఎంతో వేదనతో మందకృష్ణ మాదిగ గారిని అడిగారండి. ఆయన అయితే చలించిపోయి కన్నీరైతే పెట్టుకున్నారు. ప్రెస్ మీట్లో జరిగిన సంఘటన అండి అది.
అంటే రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు కదా ఆయన. ఆ ప్రెస్ మీట్లో జరిగిన సంఘటన అది. ఒక దివ్యాంగురాలి తమ్ముడు చాలా బాధతోటి, వేదనతోటి ఆయనని రిక్వెస్ట్ చేస్తున్నారు, పెన్షన్ల పెంపు గురించి ముందుకు వెళ్ళండి సార్ అని. ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టుగానే సాధారణ పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ వచ్చి ఆరు వేలు, ఇక కండరాల క్షీణత ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తున్నారండి. సేమ్ అక్కడ ఎలా ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణలో కూడా అదే రకమైన పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన అయితే అడుగుతున్నారు గవర్నమెంట్ని. ఈ పెన్షన్ల పెంపు కోసం జరిగే పోరాటంలో దివ్యాంగులందరూ కూడా పోరాడాలని, ఆయన తరపు నిలబడాలని ఆయన అయితే కోరుకుంటున్నారంటండి. సో మరి ఆగస్టు పదమూడవ తేదీనే గవర్నమెంట్ ఏమైనా సరే ప్రకటన చేస్తే సరే, లేకపోతే పదమూడవ తేదీ ఆగస్టు పదమూడవ తేదీన, అంటే వచ్చే నెల ఆగస్టు పదమూడవ తేదీన కంపల్సరీగా ఈ నిరసనలు అయితే జరగబోతున్నాయని ఆయన అయితే హెచ్చరిస్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అన్నట్టు నా గురించి వేరే ఛానల్లో ఏదో తప్పుగా ప్రకటిస్తున్నట్టు నాకు మెసేజ్లు అయితే వచ్చినాయి ఒక రెండు, నేను చూశాను. కానీ నేను ఒకటే చెప్తున్నానండి, వాళ్ళకి కంటెంట్ అనేది ఏమీ లేక ఎదుటి వాళ్ళ మీద కంటెంట్ చేస్తూ ఉంటుంటారు. అలాంటి వాటిని నేను లెక్కనే చేయనండి. వాళ్ళు నా ఫోన్ నెంబర్ కోసం, నా వాట్సాప్ నెంబర్ కోసం నాకు ఎన్నో మెయిల్స్ పెట్టారు. నేను వాళ్ళకి అందుబాటులో లేకపోవడం వల్ల, అంటే నేను వాళ్ళకి రియాక్ట్ అవ్వకుండా వాళ్ళకి ఫోన్ నెంబర్లు కానీ వాట్సాప్ నెంబర్లు కానీ నేను ఇవ్వకపోవడం వల్ల నా నా మీద కోపంతో కంటెంట్ అనేది దొరక్క, వేరే కంటెంటే లేక వాళ్ళకి నా మీద కంటెంట్ క్రియేట్ చేసుకున్నట్టున్నాడు. చేస్తే చేసుకోమని వదిలేశాను. ఎందుకంటే నా వల్ల కంటెంట్ క్రియేట్ చేసుకొని తను బ్రతుకుతున్నాడు, అలాగే బ్రతకమని వదిలేశాను. అసలు ఆ ఛానల్ వాళ్ళు నాకు ఎవరో తెలియకుండా వాళ్ళ మెయిల్స్కి రిప్లై ఇచ్చి నా ఫోన్ నెంబర్లు, నా వాట్సాప్ నెంబర్లు ఎలా ఇస్తాను? వాళ్ళు అలాగ ట్రై చేశారు, పదిసార్లు నాకు మెయిల్ చేశారు, నేను రియాక్ట్ అవ్వలేదు. అందుకని వాళ్ళకి నా మీద కోపం ఉండి ఉండొచ్చు, అందుకని అలా పెట్టుకుంటున్నాడు ఆయన. పెట్టుకుంటే పెట్టుకోనివ్వండి, మన వల్ల ఒకళ్ళు బ్రతుకుతున్నారు కదా, అది చాలు. సో నేను నైంటీ నైన్ పర్సెంట్ పేపర్లో వచ్చిన న్యూస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. అఫీషియల్గా వచ్చిన న్యూస్నే నైంటీ నైన్ పర్సెంట్ చూపిస్తున్నాను. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వన్ పర్సెంట్ మాత్రమే నేను చూపిస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ అఫీషియల్గా ప్రింట్ మీడియాలో వచ్చినాయే మీకు చూపిస్తున్నాను. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అండి. నన్ను ఎంతకాలం నుంచో మీరు నన్ను చూస్తున్నారు, నేనేంటో మీకు తెలుసు, అది చాలండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికి షేర్ చేయండి. మందకృష్ణ మాదిగ గారికి సపోర్ట్ చేయండి. Thank you.